పనిచేస్తారు పార్టీ పుస్తకానికి ఇదే తెలుగుదేశం పార్టీలో ఉన్నాం రెండు వేల ఆరులో మా నాన్నగారు అన్ని ఆడగారు గారు పార్టీ ప్రెసిడెంట్ చేసి పడిపోయేది అనాధికారులు రెండు వేల పద్నాలుగు నుంచి కొందో కొందరు కూడా వైస్ ప్రెసిడెంట్గా చేసి ఉన్నాను నేను అనాధికారులు కూడా గ్రామ పార్టీ అధ్యక్షులు చేశాను నన్ను ఈ రోజు కూడా పార్టీకి కట్టుబడి అన్ని చేస్తున్నాం మేము గ్రామ పార్టీగా కానీ ఈరోజు ఈ గత ఏడు నెలలు పెట్టి అధికారం వచ్చినా కానీ మాకు గుర్తింపు అనేది లేదు ఇక్కడ ఈరోజు మా గ్రామంలో వైసీపీకి చెందినటువంటి వాళ్ళకి పనులు అవుతున్నాయి మా పార్టీకి పనులు అవ్వట్లేదు ఏ కాంట్రాక్ట్ వచ్చినా కానీ ఏది వచ్చినా కానీ మాకు చెప్పట్లేదు ఇక్కడ వచ్చేసి బొట్టు లక్ష్మీరావు గారు అనేది మెయింటైన్ చేస్తున్నారు ఇక్కడ మా ఊళ్ళో ఏ పనులు వచ్చినా కానీ మా ఇష్టం జనగాంధమ వచ్చిన వైసీపీలు కూడా వాళ్ళ పెత్తనం చెలాయిస్తున్నారు మాకు దీనివల్ల మనస్తాపం చెంది గ్రామ పార్టీకి రాజీనామా చేస్తున్నారు